హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం రైస్లో ఉన్న వెరైటీస్ గురించి, వాటి వల్ల మన ఆరోగ్యానికి కలిగే ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైస్ అంటే మనందరికీ చాలా ఇష్టం, ముఖ్యంగా మన సౌత్ ఇండియన్స్కి. రైస్ లేకపోతే ఆ రోజు మనం భోజనం చేసినట్టుగానే ఫీల్ కాము. అయితే ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాము. బియ్యం ఆరోగ్యకరమైన ఆహారం మరియు ఇందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ మరియు ఫైబర్ కూడా ఉన్నాయి. బియ్యంలో అనేక పోషక విలువలు కలిగి ఉండటంతో పాటు ఉదాహరణకు విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. బియ్యం నుండి నూనెను కూడా తయారు చేస్తారు. అయితే ఈ బియ్యంలో చాలా రకాలు ఉన్నాయి. అందులో కొన్ని రకాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ముందుగా మనం అందరం రెగ్యులర్గా తీసుకునే వైట్ రైస్. మనం రెగ్యులర్గా తినే రైస్ ఇది. వీటి నుంచి పొట్టును తీసేస్తారు. ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా జీర్ణమవుతుంది. అలాగే వీటిలో ఉండే కార్బోహైడ్రేట్స్ తక్షణ శక్తినిస్తాయి. మనం ఎక్కువగా వాడే వైట్ రైస్లో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఇదే వైట్ రైస్లో పారా బాయిల్డ్ రైస్ అని కూడా ఉంటాయి. కొంచెం పొట్టుతో పాటు బాయిల్డ్ చేసి వీటిని తయారు చేస్తారు. వీటిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటిక్ను అదుపులో ఉంచుతుంది. ఇంకా అలాగే ఇంకొక రైస్ స్టిక్కీ రైస్, అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే రేషన్ బియ్యం అండి. వీటిని మనం ఎక్కువగా టిఫిన్స్ ప్రిపేర్ చేయటంలోనూ, పిండి వంటలు తయారు చేయటంలోనూ వాడుతూ ఉంటాము. ఆసియాలో ఈ స్టిక్కీ రైస్ను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇవి తక్షణ శక్తిని అందిస్తాయి. వీటిలో ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కనుక తొందరగా జీర్ణమవుతాయి. జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ రైస్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ రైస్ కాస్తంత మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగా జీర్ణమైపోతుంది. ఇక అలాగే మరొక వెరైటీ వైల్డ్ రైస్. వైల్డ్ రైస్ను సాంకేతికంగా విత్తనాలుగా చెబుతారు. వీటిలో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బరువును తగ్గించడంతో పాటు జీర్ణశక్తికి మేలు చేస్తాయి. వీటిలో anti oxidants, magnesium, phosphorus, zinc ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇంకా అలాగే మరొక వెరైటీ జాస్మిన్ రైస్. జాస్మిన్ రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. బ్రౌన్ రైస్తో పోలిస్తే ఫైబర్ తక్కువగా ఉంటుంది. అయినా కూడా వీటిలో విటమిన్ బి మెటబాలిజం రేటును పెంచి బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక మరొక వెరైటీ బాస్మతి రైస్. మనం ఎక్కువగా బిర్యానీలు, పులావులు, Rice items చేయటానికి యూజ్ చేస్తూ ఉంటాము. బాస్మతి బియ్యం సువాసన భరితంగా ఉంటాయి. వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. తద్వారా షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుతుంది. అలాగే ఇవి బరువును నియంత్రించడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి. సో డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నార్మల్ రైస్కి బదులు బాస్మతి రైస్ని తీసుకోవచ్చు. ఇదే బాస్మతి రైస్లో బ్రౌన్ రైస్ అని కూడా దొరుకుతూ ఉంటాయి. వాటిని దంపుడు బియ్యం అని కూడా అంటూ ఉంటారు. అయితే బ్రౌన్ రైస్ ఇంకొక వెరైటీ. బ్రౌన్ రైస్లో ఫైబర్, విటమిన్, మెగ్నీషియం, సెలీనియం వంటి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఇవి జీర్ణశక్తిని పెంచడంతో పాటు బరువును కూడా అదుపులో ఉంచుతాయి. రక్తంలో చక్కెర లెవెల్స్ని కూడా నియంత్రిస్తాయి. కొలెస్ట్రాల్ని కరిగించి గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో ఉపయోగపడతాయి. ఈ బ్రౌన్ రైస్ని కూడా విరివిగా వాడుతున్నారు ఈ మధ్య. Black rice. Black రైస్లో ఆంథోసయానిన్స్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి ఇన్ఫ్లమేషన్స్ను తగ్గిస్తాయి. క్యాన్సర్ నివారణగా కూడా ఉపయోగపడతాయి. అలాగే వీటిలో ఉండే ఫైబర్, ఐరన్ డయాబెటిస్, క్యాన్సర్ వంటి సమస్యలను రాకుండా కాపాడతాయి. బరువును కూడా అదుపులో ఉంచుతాయి. ఇంకా అలాగే మరొక rice variety red rice. Red రైస్లో ఫ్లెవనాయిడ్స్, ఆంథోసయానిన్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వలన శరీరానికి జరిగే నష్టాన్ని నివారిస్తాయి. తద్వారా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడతాయి. ఇవండి నాకు తెలిసిన Rice Varieties. ఇవి కాకుండా గోధుమ రైస్, అలాగే చిట్టి ముత్యాలు, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఈ రైస్ వెరైటీస్లో మీకు ఫేవరెట్ రైస్ ఏంటి, వాటి వలన ఉపయోగాలు ఏంటి అన్న విషయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మన ఫ్రెండ్స్ అందరూ కూడా తెలుసుకుంటారు. ఈ రోజు నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా ఫ్రెండ్స్.